ఉన్నాను. అదేవిధముగా ఇటు సమయాన్ని ఇచ్చినటువంటి స్థానిక దైవజనులు కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకొనుచు అందరూ మోకరించి తల వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకుందాం. పరిశుద్ధుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు మా తండ్రి. మా తండ్రి అయిన దేవా, గడిచిన వారకాలం అంతనైనా మీ సజీవులను నడిపించి మరి యొక్క వారకాలాన్ని మాకు ఇచ్చినందుకు తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ దినమున నాయన నన్ను నిలవబెట్టుకొని మీ పిల్లలకు తండ్రి అనేకమైనటువంటి విషయాలు నేర్పిస్తూ ఉండగా సమయోచితమైనటువంటి జ్ఞానముతో నన్ను నింపి నడిపించమని అడుగుచున్నాము. అదేవిధముగా తండ్రి, వింటున్నటువంటి మీ పిల్లలనైనా తమను తాము మోసపుచ్చుకునేవారుగా ఉండకుండా వింటున్నటువంటి వాక్య ప్రకారమునైనా వారు నడుచుకోవడానికి మీ సహాయాన్ని దయచేస్తారని త్వరలో మా కొరకు రానైనా మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి నామముని మనలన్నీ కొరలిగి వేడుకొంచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి వాక్యాన్ని వినడానికి ఆసక్తితో చేరువచ్చిన దేవుని పిల్లలైన మీకు అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన నామములను వందనాలు తెలియజేసుకునిచున్నాను. గడిచిన వార దినాల నుంచి ఒక విలువైనటువంటి అంశాన్ని గురించి మనం ధ్యానిస్తూ వస్తున్నాం. ఎవరికైనా గుర్తుందా? ఎవరికైనా గుర్తుందా? గడిచిన వారకాలం నుంచి ఒక విలువైనటువంటి సంఘానికి అవసరమైనటువంటి ఒక పాఠాన్ని గురించి ధ్యానిస్తూ వస్తున్నాం మనం. అదేంటయ్యానంటే సంఘంలో ఉండవలసినటువంటి ఫలాలు. వాటినే బైబిల్ మనకిచ్చిన మనకిచ్చింది. వాటిని మనం ఎలా పిలుస్తామయ్యానంటే ఆత్మఫలాలుగా మనం పిలుస్తాం. వాటిలో గడిచిన వారకాలలో మనం వేటిని గురించి ధ్యానించామనంటే ఒకసారి గలతీయులకు రాసిన పత్రిక చూద్దాం త్వరగా. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండో వచనం. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం. ఇవన్నీ కూడా దేవుడు సంఘంలోనికి చేర్చబడిన వారికి ఇచ్చినటువంటి ఆత్మఫలాలు. ఇంకా సంఘంలోనికి చేర్చబడినటువంటి వారిలో ఉండవలసినటువంటి ఫలాలు. సంఘంలో చేర్చబడిన వారు ప్రతి ఒక్కరూ కూడా ఫలించవలసినటువంటి ఒక తొమ్మిది లక్షణాలను మనకిచ్చాడు దేవుడు. వాటిలో గడిచినటువంటి వారకాలం నుంచి ప్రేమను గూర్చి చూసాం. రెండవది సమాధానం, సమాధానంను గురించి చూసాం. తర్వాత సంతోషమును గురించి చూసాం. ఇంకా ఇప్పుడు దీర్ఘశాంతాన్ని గురించి కొద్ది నిమిషాలు మనం నేర్చుకుందాం.
ఈ దీర్ఘశాంతం అనేది మనకు చాలా విలువైనటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి ఫలము. సంఘములో విలువైనటువంటి ఒక అమూల్యమైనటువంటి ఫలముగా సంఘములో చేర్చబడిన వారందరూ కూడా ఫలించవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఫలము. ప్రేమ ఎటువంటిదో, సంతోషం ఎటువంటిదో, సమాధానం ఎటువంటిదో, అలాగే ఈ దీర్ఘశాంతము కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి ఫలము. సంఘములో చేర్చబడిన వారందరూ ప్రేమ కలిగి ఉంటే సరిపోద్దా అంటే సరిపోదు. సంతోషము కలిగి ఉంటే సరిపోద్దా అంటే సరిపోదు. సమాధానం కలిగి ఉంటే సరిపోద్దంటే అది సరిపోదు. మరి ఏంటి, సంఘములోనికి వచ్చిన మనం అందరము కూడా ఈ తొమ్మిది ఫలాలు అనేటువంటివి ప్రాముఖ్యంగా కలిగి ఉండవలసినటువంటి ఫలాలు. ఒకటి కలిగి ఉండి ఒకటి కలిగి ఉండకపోవడం అది చాలా మనకు దురదృష్టకరం. ఎందుకనంటే ఒక ఆర్డర్లో మనం ఫాలో అవుతున్నప్పుడు ప్రతి ఒక్కటి కూడా మనం ఫాలో అవుతూ వెళ్ళాలి. ఒకటి చేస్తూ ఒకటి చేయకుండా వెళ్ళామనుకోండి, అది ఎలా ఉంటుంది అని అంటే సంఘములోనికి చేర్చబడిన మనకందరికీ కూడా ఒక బలహీనమైనటువంటి ఘటనగా మనం దాన్ని చూసుకోవాలి. ప్రేమ కలిగి ఉన్నానండి నేను, నాకు దీర్ఘశాంతం లేదంటే కుదరదు దేవుని ముందు. మరి ఏం చేయాలి అని అంటే ప్రేమ కలిగి ఉన్నటువంటి నీవు దీర్ఘశాంతాన్ని కూడా కలిగి ఉండాలి. ప్రేమ చూపించేటటువంటి నీవు అనేక విషయాల్లో దీర్ఘశాంతం కలిగి ఉండే ఆ యొక్క క్రియలు మన ముందు ఉంటాయి. వాటి పట్ల మనం ఏం చేయాలంటే దీర్ఘశాంతాన్ని వహించాలి. అసలు ఈ దీర్ఘశాంతానికి గల అర్థాలు ఏంటయ్యానంటే తగ్గించుకునేటటువంటి తత్వము, రెండవది ఓర్పు కలిగినటువంటి తత్వం, మూడవది సహనం. ఈ దీర్ఘకాలము అనేది దీర్ఘకాలము కూడా అంటే మనం జీవించినంత కాలము కూడా సహిస్తూ పోవాలి, అంటే ఓర్చుకుంటూ పోవాలి. మన మీద ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు మన ముందుకు వచ్చినప్పటికీ కూడా మనం ఏం చేయాలనంటే ఈ దీర్ఘశాంతముతో మనం ఏం చేయాలి, అణుచుకుంటూ పోవాలి. కాబట్టి ఈ సంఘములో దీర్ఘశాంతం అనేటటువంటి ఫలము ఎంతో విలువైనటువంటి అమూల్యమైనటువంటి ఒక పాత్రను పోషిస్తుంది సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద. అయితే కొద్ది నిమిషాలు మనం బైబిల్ గ్రంథంలో చూడగలిగితే ముందుగా నిర్గమకాండము నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం చూడండి త్వరగా. నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో దీర్ఘశాంతమునకు కర్త ఎవరో చెబుతున్నాడు ఇక్కడ. చూడండి,
యెహోవా యెహోవాను దాటి వెళ్ళుచు.
ఆరో వచనం చూడండి, ఆరో వచనం. అతని ఎదుట అతని దాటి వెళ్ళుచు యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా. ఎవరిక్కడ దీర్ఘశాంతమునకు కర్త అంటే తండ్రి అయినటువంటి దేవుడు. ఎవరు ముందు మాట్లాడుతున్నాడు ఈ మాట అంటే, ఎవరు ముందు మాట్లాడుతున్నాడు? పౌ మోషే గారి ముందు మాట్లాడుతున్నాడు. ఎందుకని అంటే జాగ్రత్తగా వినాలి మీరు. ఇటు ఒకరి మొకరు ఒకరు చూసుకోవడం కాదు, చెప్పేవారి ముందు శ్రద్ధ ఉంచితే ఇక్కడ చెప్పేవారికి లైన్గా పాఠం వస్తుంది. మీరు మాట్లాడకున్నారనుకోండి, నేను చెప్పేది కూడా పోద్ది. ఇంకోసారి చదవండి ఆ మాటని. అతని ఎదుట యెహోవా అతన్ని దాటి వెళ్ళొచ్చు. ఎవరి ఎదుట అంటే మోషే గారి ఎదుట నుంచి దేవుడు ఏం చేస్తున్నాడు? దాటి వెళ్ళుచున్నాడు. అక్కడ సందర్భం ఏంటి అని అంటే మొదటి నుండి చదువుకుంటూ వస్తే, మరియు యెహోవా మోషేతో మొదట పలకలను మొదటి పలకల వంటి మరి రెండు రాతి పలకను చెక్కుమని చెప్పి ఎక్కడికి వెళ్ళమన్నాడు? సీనాయి కొండ మీదకి వెళ్ళమన్నాడు. ఎవరిని? మోషే గారిని. అక్కడికి వెళ్ళిన తర్వాత నలభై దినాలు అయిపోయింది. నలభై దినాల్లో పలకలు రాసుకున్నాడు. రాసుకున్న తర్వాత మరలా కొండ దిగి వచ్చేసరికి ఇశ్రాయేలు ఏం చేస్తున్నారు? అక్కడ ఏం చేస్తున్నారు? వారి కొరకు ఒక దూడను తయారు చేసుకొని ఏం చేస్తున్నారు? వాటికి పూజలు చేస్తున్నారు. పూజలు చేస్తున్నటువంటి టైంలో మోషే గారు దిగొచ్చేసరికి ఇదంతా చూస్తున్నాడు. అప్పుడు తండ్రి అయినటువంటి దేవుడు మాట్లాడుతున్నాడు కదా, మోషే ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు యెహోవా కనికరమును, దయను, దీర్ఘశాంతమును, విస్తారమైన కృపాసత్యములు కలిగినటువంటి దేవుడు వారి పట్ల ఈ దీర్ఘశాంతాన్ని వహిస్తున్నాడు. దీర్ఘశాంతం ఎంతో ప్రాముఖ్యమైందండి. అంత తప్పు చేస్తున్నప్పటికీ కూడా దేవునికి ఇష్టమైనటువంటి ప్రజలే ఆయన ముందు అంత విస్తారంగా దూడను తయారు చేసుకొని పూజలు చేస్తుంటే దేవుడే దీర్ఘశాంతాన్ని వహిస్తున్నప్పుడు సంఘములో మన ముందు ఒక చిన్న తప్పు జరిగితే మనం దీర్ఘశాంతాన్ని వహించలేమా? వహించలేమా? వహించాలండి ఖచ్చితంగా. తండ్రి అనేటువంటి దేవుడే అంతటి వాడే ఇశ్రాయేలు పట్ల దీర్ఘశాంతాన్ని, కనికరమును కలిగి ఉన్నప్పుడు మనం కూడా తండ్రిని చూసి మనం ఏం నేర్చుకోవాలి? అట్లాంటి దీర్ఘశాంతాన్ని కలిగి మనం ఉండాలి. ఇంకొకటి రెండో మాట చూడగలిగితే సామెతల గ్రంథంలో పదహారవ అధ్యాయం చూడండి. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం ముప్పై రెండో వచనం.
పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు.
ఇక్కడ ఎవరిని పోలుస్తున్నాడు? పరాక్రమశాలి అంటే ఎంత యుద్ధము చేయగలిగినటువంటి సామర్థ్యత ఉన్నా, నువ్వు వంద మందిని కొట్టగలిగే శక్తి నీ దగ్గర ఉన్నా, వెయ్యి మందిని కొట్టగలిగే శక్తి నీ దగ్గర ఉన్నప్పటికీ కూడా నీలో ఏముండాలని చెబుతున్నాడు? దీర్ఘశాంతము కలిగి ఉండాలి.
నాకు ఇంత బలం ఉంది, నేను ఇంతమంది కొట్టగలను అనే సామర్థ్యం నీలో ఉన్నప్పుడు అది పనికిరాదు దేవుని ముందు. ఒకటి, సంఘంలోనికి నువ్వు చేర్చబడి వచ్చిన తర్వాత ఎవరిని కలిగి ఉన్నావు నువ్వు? ఎవరిని ధరించుకొని ఉన్నావు అంటే క్రీస్తును ధరించుకొని ఉన్నావు. క్రీస్తును ధరించుకొని ఉన్నప్పుడు నీకు ఎంత బలం ఉన్నా, నువ్వు ఎంతమందిని కొట్టగలిగే శక్తి నీలో ఉన్నప్పటికీ కూడా ఆ క్షణంలో నువ్వేం చేయాలి? దీర్ఘశాంతాన్ని వహించాలి. ఎంత పడితే అంత మాట అనేస్తావా సంఘంలోకి వచ్చిన తర్వాత? అనకూడదండి. నువ్వు అనే ప్రతి మాటకి కూడా తండ్రి అనేటువంటి దేవుడు ఒకానొక దినమున నిన్నేమడుగుతాడు? లెక్క అడుగుతాడు. కాబట్టి పరాక్రమశాలి గల పరా పరాక్రమశాలి గల ఉన్నటువంటి మనిషి కన్నా ఏమని చెబుతున్నాడు? దీర్ఘశాంతము కలిగినటువంటి వాడు శ్రేష్ఠుడు అని చెబుతున్నాడు. వాడు ఎంత ఉత్తమమైన వాడు, ఎంత బలం ఉంటే మాత్రం ఏ ఉపయోగం అండి? దీర్ఘశాంతము కలిగి ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలి, తగ్గించుకునేటటువంటి తత్వము కలిగి ఉండాలి, సహనము కలిగి ఓర్పు కలిగి నిలబడే శక్తి నీలో ఉండాలని చెబుతున్నాడు. ఇంకొక విషయం చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రికలో అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనం చూడండి త్వర త్వరగా.
కాబట్టి మీరు సమాధానమును బంధము
మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్టుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
మీరు పిలువబడిన
ఎవరిక్కడ ఖైదీ? పౌలు గారు. పౌలు గారు ఎఫెసీలో ఉన్నటువంటి ప సంఘానికి పత్రిక రాస్తూ ఏమని చెబుతున్నాడు ఆయనంటే, కాబట్టి మీరు సమాధానమైనటువంటి బంధాన్ని కలిగి మీరు సంఘములో వ్యవహరించాలి. ఈ సమాధానం అనే బంధము సంఘములో లేకపోతే అనేకమైనటువంటి గొడవలు వస్తాయి, అల్లరులకు దారులు తీస్తాయి. కాబట్టి సంఘములో ఉన్నటువంటి మీరందరూ కూడా సహోదర భావము కలిగి ఉండాలి, ఒకరినొకరు సహించుకునేటటువంటి తత్వము కలిగి ఉండాలి అని మాట్లాడుతూ ఆత్మ కలిగించేటటువంటి ఐక్యతను కాపాడుకోవాలి. బంధువుల పట్ల ఎట్లాంటి ఐక్యత అయితే ఉంటుందో ఇక్కడ సంఘముగా ఒక క్రీస్తును ధరించుకున్నటువంటి మనమందరము కూడా, సంఘములోనికి చేర్చబడిన మనమందరం కూడా ఏం చేయాలంట? ఆత్మ కలిగించేటటువంటి ఆ యొక్క ఐక్యతను మనము కాపాడుకోవాలి. ఎలా కాపాడుకోవాలంటే శ్రద్ధ కలిగి కాపాడుకోవాలి అని మాట్లాడుతూ ఇంకా ప్రేమతో ఒకరినొకడు సహించుకోవాలి. ఇప్పుడు సంఘములో నీకు తెలిసినటువంటి వ్యక్తి ఒకవేళ దారి తప్పి లోకంలోనికి వెళ్ళిపోయి చిన్న చిన్న తప్పులు చేస్తున్నాడు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి నువ్వు?
ఫస్ట్ ఏం చెప్పాడు? సమాధానం కలిగి ఉండమన్నాడు కదా. ఆత్మ కలిగించేటటువంటి ఆ యొక్క ఐక్యతను కాపాడుకోమన్నాడు. ఈ సంఘంలో ఉన్నటువంటి ఎవరైనా ఒక వ్యక్తి తప్పిపోతున్నప్పుడు మనం ఏం చేయాలనంటే ప్రేమతో వాడిని ఏం చేయాలి? సహించాలి. వాడికి చెప్పాలి, అరే ఇది కాదు, ఇది తప్పు, ఎందుకు వచ్చాం మనం సంఘంలోనికి అంటే దేవుని నమ్ముకొని చావైనా బ్రతుకైనా ఇక ఏదైనా దేవుడైనా మనం వచ్చాం కదా, మరలా నువ్వు లోకం వైపు వెళ్ళిపోతున్నావు, మరలా నువ్వు తప్పు చేస్తున్నావు, ఇలా చేయకూడదురా అని మరలా చెప్పి వాడిని ఏం చేయాలి అంటే కరెక్ట్ చేసి వాడిని సంఘంలోనికి తీసుకురావాలి. ఆ విషయాలను ఇంకా మాట్లాడుతున్నాడు, మీరు పిలువబడినటువంటి పిలుపునకు తగినట్టుగా దీర్ఘశాంతము కలిగి ఉండాలి, సంపూర్ణ వినయము కలిగి సంఘములో మీరు నడుచుకోవాలి. ఒకరి పట్ల ఒకరికి దీర్ఘశాంతం ఉండాలి, తగ్గించుకునేటటువంటి తత్వం ఉండాలి. సంఘములో గొడవలు ఆడుకోకూడదు. చాలా సంఘాల్లో చూడండి, వాడిస్తే నేను అవడం ఏంటి, వాడికన్నా నేను ఎక్కువ ఇవ్వాలి, వాడికన్నా నేను ఎక్కువ ఇచ్చే స్థితిలో ఉండాలని చాలామంది సంఘాల్లో కొట్లాటలు కూడా జరుగుతూ ఉంటాయి. అలా జరిగే సందర్భాల్లోనే సంఘాలు చల్లా చెదరలైపోతూ ఉంటాయి. కాబట్టి సంఘము ఇలా చెదిరిపోకుండా ఉండాలి అని అంటే సంఘములో ఉన్నవారు ఖచ్చితంగా దీర్ఘశాంతాన్ని ఏం చేయాలి? కలిగి ఉండాలి. ఈ తగ్గించుకునేటటువంటి తత్వాన్ని కలిగి ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలి. ముఖ్యంగా సహనాన్ని మనము మనలో మనము తగ్గించుకునే తత్వాన్ని మనం పుట్టించుకోవాలి అని చెబుతూ ఇంకా మాట్లాడుతున్నాడు కదా కింద, సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను ఏం చేస్తున్నాడంటే మనల్ని బతిమాలుకుంటున్నాడంట. అంటే బతిమాలుకునే యొక్క స్టేజ్కి వచ్చాడంటే అక్కడ ఇట్లాంటి పరిస్థితులు కనబడుతున్నాయా? లేవండి. సహోదర ప్రేమ కలిగి ఉండేటటువంటి తత్వం లేదు, ఆత్మ కలిగించేటటువంటి ఆ ఐక్యత కలిగి సంఘములో వ్యవహరించేటటువంటి పరిస్థితులు అక్కడ కనబడట్లేదు. కాబట్టి అపోస్తుడైనటువంటి పౌది పౌలు గారు ఖైదీగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఏమడుగుతున్నాడు? బతిమలాడుకుంటున్నాడండి. ఒక భిక్షగాడు కనుక ఒక రూపాయి వేయండి, రెండు రూపాయలు వేయండి అని మన దగ్గరికి వచ్చి చేయి చాపుతాడు చూసారా? అలా పౌలు గారు జైల్లో ఉన్నప్పటికీ కూడా వారి సంఘాన్ని గూర్చి తీసుకునేటటువంటి శ్రద్ధ చూడండి. ఎక్కడ తొట్టిల్లిపోతారో సంఘం, ఎక్కడ చెల్లా చెదిరైపోతారో, ఎక్కడ అపవాదికి చోటిచ్చి సంఘములో ఉన్న వారందరూ కూడా గొడవలు పెట్టుకొని అల్లరికి కర్తలు అవుతారని ఇక్కడ ఖైదీగా ఉన్నటువంటి ఆయన బతిమాలుకుంటున్నాడు వాళ్ళని. అయ్యా, ఇట్లాంటి పరిస్థితుల్లో దీర్ఘశాంతం కలిగి ఉండాలి, సాత్వికత కలిగి ఉండాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి, సహించుకోవాలని చెబుతున్నాడు. ఇంకా చూడండి, మొదటి తెసలోనికి రాసిన పత్రిక మొదటి తెసలోనికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో, సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా అక్రమముగా నడుచుకొని వారిని బుద్ధి చెప్పుడి, ధైర్యముగా చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి. ఎవరు మాట్లాడుతున్నారు ఇక్కడ? అపోస్తుడైనటువంటి పౌలు గారే. ఇక్కడ దేని గురించి ప్రస్తావన అంటే మొదటి వచనంలో చూస్తే, సహోదరులారా, ఆ కాలమును గూర్చియు ఆ సమయములను గూర్చియు మీకు రాయక్కర్లేదు. రాత్రి వేళ దొంగ ఎలాగు వచ్చునో అలాగే ప్రభు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను అని ఇలా మాట్లాడుతూ వస్తూ పద్నాలుగో వచనానికి వచ్చేసరికి, మేము మీకు బోధించినది ఏమనగా అక్రమముగా నడుచుకుని వారిని బుద్ధి చెప్పుడి. ఇదిగో ప్రభు దినము ఎప్పుడు వస్తుందో తెలీదు. ఈ రాత్రి రావచ్చు, ఈ క్షణమే రావచ్చు, రేపే రావచ్చు, లేదా ఆ మరుసటి రోజే రావచ్చు. ఎప్పుడు వస్తుందో తెలియదు ప్రభు దినం. కాబట్టి సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా అక్రమము చేసే వారి దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి? బుద్ధి చెప్పాలి. ఇలా చేయడం తప్పు, ఇలా చేయకూడదు, ఇలా చేసే పనులన్నీ కూడా దేవునికి విరుద్ధమైనటువంటి పనులు. ఇలా చేస్తే మనం చనిపోయిన తర్వాత దేవుడు మనల్ని పరలోకానికి తీసుకెళ్ళడయ్యా అని సంఘములో చేర్చబడిన మనం అందరము కూడా అక్రమం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి మనం ఏం చేయాలి? బుద్ధి చెప్పాలి.
ధైర్యము చెడిన వారిని
ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, ఇంకా బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము కలిగి వారికి చెప్పాలి. చూడండి, ఇప్పుడు నేను వచ్చి లోకంలో పాపాలు చేస్తున్న వాడి దగ్గరికి వెళ్ళిపోయి, లోకంలో జీవిస్తున్న వాడి దగ్గరికి వెళ్ళిపోయి క్రీస్తే మనకు రక్షకుడు, ఆయన తప్ప మనల్ని ఎవరు రక్షించలేరని చెప్పాను అనుకోండి, ఎవరైనా వింటారా? వింటారా? చెప్పేవాళ్ళవయ్యా పోవయ్యా అంటారు. అవునా కదా? అంటే వాడికి వాక్యం తెలియదు. క్రీస్తు లోకానికి వచ్చి ఎలా బ్రతికాడో, ఎలా బ్రతకమన్నాడో, దీనిలో ఉన్నటువంటి ఉద్దేశాలు కానీ వీటిలో ఉన్నటువంటి ఆజ్ఞలు కానీ ఇవేమీ తెలియదు. ఇలా తెలియకుండా మనం వెళ్ళి చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? చెప్పావులే పోవయ్యా, మాకు తెలుసులే కానీ అని ఎన్నో రకాలుగా మనల్ని నిందిస్తూ ఉంటారు. ఆ సమయంలో మనం ఏం చేయాలి? దీర్ఘశాంతాన్ని వహించాలి. చెప్పే విషయంలో వాళ్ళు వినేదాకా చెప్తూనే ఉండాలి. ప్రభు దినము ఎప్పుడు వస్తుందో తెలియదు మనకి అని ప్రతి ఒక్కరికి కూడా ధైర్యం చెడిన వారికి మనం ఏం చేయాలి? ధైర్యాన్ని ఇవ్వాలి. అక్రమము చేసే వారి దగ్గరికి వెళ్ళి అక్రమము చేయకూడదని చెప్పాలి. అలా చెప్పే టైంలో మన అనేక విషయాల్లో మనల్ని నిందిస్తూ ఉంటారు, మనల్ని కొడుతూ ఉంటారు, మనల్ని తిడుతూ ఉంటారు. లేటే లేటెస్ట్గా సోషల్ మీడియాలో సువార్త ప్రకటన చేసేవారి మీద పేడ నీళ్ళు జల్లిన విషయాలు చాలా వచ్చాయి. జల్లారు కదా, వ్యాన్లు వేసుకొని సువార్త ప్రకటన చేస్తున్న వారి మీద పేడ నీళ్ళు జల్లారు.
అలా జల్లే విషయంలో కూడా వారు ఏం చేశారు? క్రీస్తును ధరించుకున్నటువంటి సేవకులు, క్రీస్తును అనుసరిస్తూ నడుస్తున్నటువంటి సేవకులు ఓర్పును ఆ క్షణంలో పేడ నీళ్ళు చల్లితే ఊరుకుంటామండి మనం మీద? ఊరుకుంటామా? మామూలుగా మీరు దారెంబట వెళ్తున్నారు అనుకోండి, దారెంబట పిల్లోడు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా మన మీద పేడ నీళ్ళు చల్లితే మనం ఊరుకుంటామా? ఊరుకోము. కానీ క్రీస్తును ధరించుకున్నటువంటి మనము, క్రీస్తును ధరించుకొని క్రీస్తు యొక్క బోధను ప్రకటిస్తున్న వారి మీద పేడ నీళ్ళు చల్లితే వారు ఏం చేశారో తెలుసా? క్రీస్తును కొరకు దీర్ఘశాంతమును వహించారు. అండి, క్రీస్తును సిలువ వేస్తున్నప్పుడు ఎంతోమంది ఆయన నిందించారండి. క్రీస్తుని సిలువ వేస్తున్నప్పుడు ఆయన మొహం మీద ఉమ్మేశారండి. ఆ క్షణంలో క్రీస్తు ఎంత దీర్ఘశాంతాన్ని వహించాడండి వారి మీద. ఆ క్షణంలో ఆయన ఒక మాట మాట్లాడాడు, వీరేం చేస్తున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమన్నాడు. కాబట్టి మనము కూడా ఇప్పుడు మనము క్రీస్తును ధరించుకున్నటువంటి మనము, క్రీస్తును ప్రకటిస్తున్నటువంటి మన మీద అనేకమైనటువంటి నిందలు వస్తాయి, అనేకమైనటువంటి ఆటుపోట్లు మన మీద పడతాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే దీర్ఘశాంతాన్ని మనం వహించాలి. అనేకమైనటువంటి అవమానాలను మనం గురవ్వాలి. ఆ క్షణంలో ఖచ్చితంగా మనం ఏం చేయాలి? దీర్ఘశాంతాన్ని మనం వహిస్తూ వాటిని ఎదుర్కోవాలని చెబుతున్నాడండి. అలాగే ఇంకొక విషయాన్ని చూడండి, తిమోతికి రాసిన పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం పదవచనం దగ్గర నుంచి.
అయితే నీవు నా బోధను, ప్రవర్తనను, ఉద్దేశమును, విశ్వాసమును, దీర్ఘశాంతము, ప్రేమను, ఓర్పును,
అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును అంతియోకియాయు ఈకొనియయు లుస్త్ర అను పట్టణములో నాకు కలిగినట్టి హింసలను ఉపద్రవములను తెలుసుకొనిన వాడవై నన్ను వెంబడించితివి. ఎవరు మాట్లాడుతున్నారు అంటే అపోస్తుడైనటువంటి పౌలు గారు తిమోతి గారికి చెబుతున్నాడు, అయ్యా ఇన్ని రోజులు నన్ను వెంబడిస్తూ వస్తున్నావు, నువ్వు ఇన్ని రోజులు నేను చేస్తున్నటువంటి నా బోధను చూస్తున్నావు, నేను ఎలా ప్రకటన చేస్తున్నానో చూస్తున్నావు, నేను ఎలాంటి హింసలు పొందుతున్నానో నువ్వు నా ఎమ్మడబడి నన్ను చూస్తూ వస్తున్నావు. అయితే నేను ఇకోనియాలో అలాగే లుస్త్రాలో చేసినటువంటి ఆ పట్టణంలో నాకు కలిగినటువంటి హింసలను ఉపద్రవములను నీవు తెలుసుకొనిన వాడవై నన్ను వెంబడించే ఇప్పటి వరకు అని మాట్లాడుతూ, అట్టి హింసలను సహించితిని కానీ వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించెను. వాటికన్నా పై మాటలు మాట్లాడాడు కదా. అయితే నీవు నా బోధను చూసావు, నా ప్రవర్తనను చూసావు, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును కూడా నువ్వేం చేసావు? చూసావు. ఆ పట్టణాల్లో నేను సువార్త ప్రకటన చేస్తున్నప్పుడు నన్ను తిట్టిన వారు, నన్ను కొట్టిన వారు ఎన్నో హింసలు భరిస్తూ నేను ఏం చేశానో తెలుసా? వారి పట్ల నేను దీర్ఘశాంతాన్ని వహించా, వారి పట్ల నేను ప్రేమ కలిగి జీవించాను, ఓర్పు కలిగి జీవించాను.
కాబట్టి నువ్వు కూడా సువార్త ప్రకటన చేస్తున్నప్పుడు ఎంతోమంది నిన్ను హింసిస్తారు, ఎన్నో విధాలుగా నిన్ను అవమానపరుస్తారు. క్రీస్తు కోసం నువ్వేం చేయాలో తెలుసా? దీర్ఘశాంతాన్ని వహించాలి, ఓర్పు కలిగి జీవించాలి, సహనం కలిగి నువ్వు సువార్త ప్రకటన చేస్తూ పోవాలి అని మాట్లాడుతూ ఇంకా అట్టి హింసలను సహించితిని కానీ వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించెను. చూసారు ఎంత అద్భుతమైన మాటలు మాట్లాడాడు. ఇవన్నీ సహిస్తూ నేను వచ్చాను కాబట్టి నన్ను కాపాడింది ఎవరు? ప్రభువు. ఇన్ని సహిస్తూ వస్తూ ఇన్ని బాధలు పడుతున్నటువంటి నన్ను యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారో తెలుసా? ఆ శ్రమలన్నిటిలో నుండి నన్ను కాపాడారని చెబుతున్నాడు. ఒకవేళ నువ్వు కూడా సేవ చేయాల్సి వస్తే, నువ్వు కూడా సేవ చేస్తే ఈ లుస్త్రాలో ఉన్నటువంటి ప్రజల్లాగా, ఈ అంతియోకియాలో ఉన్నటువంటి ప్రజలలాగా నిన్ను కూడా హింసలు పెడతారు. ఇప్పటివరకు నన్ను వెంబడిస్తూ వచ్చావు కదా, నిన్ను కూడా అలాగే శ్రమలు పెడితే గనక క్రీస్తుని బట్టి నువ్వేం చేయాలో తెలుసా? దీర్ఘశాంతాన్ని వహించాలి వారి పట్ల. క్రీస్తుని బట్టి నువ్వేం చేయాలో తెలుసా? ఓర్పును కలిగి ఉండాలి అని మాట్లాడుతూ కింద క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకను ఉద్దేశించి వారందరూ కూడా ఏమవుతారు? హింస పొందుతారు. క్రీస్తు యేసునందు సద్భక్తితో అంటే మంచి భక్తితో, ఎటువంటి కల్మషం లేకుండా క్రీస్తు యందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించు ప్రతి ఒక్కరికి కూడా ఏం కలిగిద్దంట? హింస కలుగుద్ది. కాబట్టి ఆ హింసలలో మనం ఏం చేయాలంటే దీర్ఘశాంతమును వహిస్తూ ఓర్పుతో క్రీస్తును మనం ఏం చేయాలి? ప్రకటించాలి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా క్రీస్తుని వెంబడిస్తూ వెళ్ళాలని చెబుతున్నాడు. ఆఖరిగా చివరిగా ఒక మాట చూసుకుందాం. తిమోతికి రాసిన ఇదే రెండో పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనం చూడండి. వాక్యము ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము. వాక్యాన్ని ప్రకటించు, సమయమందు అసమయమందు ఏం చేయాలి నువ్వు? ప్రయాసపడు. సంపూర్ణమైనటువంటి దీర్ఘశాంతముతో నీవు చెప్పుము, ఉపదేశించు. నువ్వు అసమయమందును సమయమందును నువ్వేం చేయాలి? వాక్యాన్ని ప్రకటించాలి. అదే ఎలా ప్రకటించాలంటే దీర్ఘశాంతముతో ప్రకటించాలి. కాబట్టి చూశారు కదా, సంఘములో వచ్చినటువంటి మనం అందరికీ కూడా దీర్ఘశాంతము ఎంత ప్రాముఖ్యమైందో. ఎందుకు ఈ దీర్ఘశాంతం అని అంటే క్రీస్తులోనికి బ్రతకనుద్దేశించి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రమ కలుగుద్ది, హింసలు వస్తాయి. ఈ హింసలు వచ్చినప్పుడు క్రైస్తవుడిగా నీలో ఏముండాలి? దీర్ఘశాంతం ఉండాలి. ఇంకొకటి ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, సహించుకునేటటువంటి ఆ యొక్క తత్వం మనలో ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే క్రీస్తులో మనము బ్రతకగలం. ఈ దీర్ఘశాంతం లేనప్పుడు, ఓర్పు లేనప్పుడు మనం క్రీస్తులో బ్రతకలేమండి.
సువార్త ప్రకటన చేస్తున్నప్పుడు ఎంతోమంది మనల్ని హింసిస్తూ ఉంటారు, ఎంతోమంది మనల్ని కొడుతూ ఉంటారు, ఎన్నో అవమానాలు వస్తాయి. వాటన్నిటిని కూడా తట్టుకొని మనం నిలబడగలగాలి. అలా బ్రతికినప్పుడే మనం చనిపోయిన తర్వాత తండ్రి అయినటువంటి దేవుడు మనకు పరలోకాన్ని ఇస్తాడు. ఇప్పటికీ ఎన్ని ఫలాలను మనం చూసాం? నాలుగు ఫలాలను చూసాం. మొట్టమొదటిది ఏంటిది? ప్రేమ కలిగి ఉండాలి, సమాధానం కలిగి ఉండాలి, సంతోషము కలిగి ఉండాలి, దీర్ఘశాంతము కలిగి ఉండాలి. మరలా కుదిరితే వచ్చే వారానికి ఏముంది తర్వాత? దయాళత్వము. దయ ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. దేవుని చిత్తమైతే మరలా వచ్చే వారం ఆ ఫలాన్ని చూసుకుందాం. అంతవరకు కూడా ఈ చెప్పినటువంటి నాలుగు ఫలాలు మనలో ఫలిస్తున్నాయా లేదా? ప్రేమ ఉందా మనలో? ఉందా? కొన్ని సమయాల్లో ప్రేమను చూపిస్తూ ఉంటాం, కొన్ని సమయాల్లో మనం ఏం చేస్తాం? కోపపడుతూ ఉంటాం. కోపపడుడు కానీ పాపము చేయొద్దని బైబిల్లో రాసి ఉంది కదా. కోపపడితే ఏం చేస్తాం? ఖచ్చితంగా పాపం చేస్తాం. కాబట్టి అలా పాపము చేయకుండా ఉండాలి అని అంటే ఆ కోపము హద్దులో ఉండాలి. అలా హద్దు మీరి మనం కోపపడ్డాం అనుకోండి, ఖచ్చితంగా పాపం చేస్తామని బైబిల్ గ్రంథం చెబుతుంది. అలా పాపం చేస్తే ఖచ్చితంగా మనకేమొస్తుంది? మరణం వస్తుంది కదా. కాబట్టి ప్రేమ కలిగి ఉండడానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రయాసపడదాం. రెండవది సంతోషము కలిగి ఉండాలి. ఏ విషయంలో అయినా క్రీస్తులోనికి వచ్చినటువంటి మనకందరికీ కూడా సంతోషం ఉండాలి. ఏ విషయాల్లో అంటే క్రీస్తులోనికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హింస కలుగుద్దని చెప్పాడు కదా, బాధలు వస్తాయని చెప్పాడు కదా, శ్రమలు కలుగుతాయని చెప్పాడు కదా. ఆ సమయాల్లో కూడా కృంగిపోకుండా సంతోషము కలిగి ఉండాలి. ఇంకా మూడోది ఏంటి? సమాధానము. సమాధానము కూడా ఎంతో ప్రాముఖ్యమైనది. కాబట్టి అట్టి విషయాల్లో సమాధానం కలిగి ఉండాలి. ఎట్టి విషయాల్లో క్రీస్తుని విషయమై మనం ప్రకటిస్తున్నప్పుడు అనేక నిందలు వస్తాయి. ఆ సమయంలో మనం ఏం చేయాలంటే సమాధానం కలిగి ఉండాలి. ఇంకొకటి దయాళత్వము, దీర్ఘశాంతము, సారీ దీర్ఘశాంతము కలిగి మనం ఉండాలి. అది కూడా ఎంతో ప్రాముఖ్యమైనటువంటి ఫలముగా సంఘములోకి వచ్చినటువంటి మనకందరికీ కూడా దేవుడు దయచేశాడు. కాబట్టి ఇట్టి ఫలాలను మనం అందరం కూడా ఫలించాలని ప్రభు పేరట మీకు అందరికీ హెచ్చరిస్తూ ఇటు సమయాన్ని ఇచ్చినటువంటి దైవజనులకు నా కృతజ్ఞత వందనాలు చెబుతూ ఈ సమయాన్ని మరలా సేవలకు అందిస్తున్నాను.